కొన్ని సినిమాలు మనం ఎంత త్వరగా ఫినిష్ చేసి రిలీజ్ చేద్దాం అనుకుంటామో అంత లేట్ అవుతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన రామ్ చరణ్ గారి కెరియర్ లో గేమ్ చేంజర్ సినిమానే తీసుకోండి. 1 ఇయర్ లో షూటింగ్ పూర్తి చేసి రిలీజ్ చేద్దాం అనుకున్న సినిమా రిలీజ్ అవ్వడానికి షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత 4 ఏళ్ళు అయితే పట్టిందనమాట. సేమ్ ఇప్పుడు మన ప్రభాస్ గారి కెరియర్ లో ఇలాంటి సినిమానే ఒకటైతే ఉందన్నమాట. అఫ్ కోర్స్ గేమ్ చేంజర్ అంత లేట్ కాకపోయినా ప్రభాస్ గారి లైనప్ లో ఈ సినిమా అయితే పెద్ద గండి కొట్టిందనే చెప్పాలి. అదే రాజాసాబ్ సినిమా. ప్రభాస్ గారి లాస్ట్ రిలీజ్ అయిన సినిమా కనుక మీరు చూసుకుంటే కల్కి సినిమా. అది 2024 జూన్ లోనో జూలైలోనో రిలీజ్ అయింది. ఆ కల్కి సినిమా రిలీజ్ అవ్వకముందే రాజాసాబ్ సినిమాకి సంబంధించిన షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. కల్కి సినిమా రిలీజ్ అయిన 6-7 మంత్స్ కే యాక్చువల్ గా రాజాసాబ్ సినిమా అయితే రిలీజ్ అయిపోవాలి. కానీ ఇప్పటికే రాజాసాబ్ సినిమా షూటింగ్ అయితే పూర్తి అవ్వలేదు. ఇంకా ఇక్కడ ఉన్న షాకింగ్ న్యూస్ ఏంటంటే ప్రభాస్ గారు బాహుబలి 2 సినిమా తర్వాత రాజాసాబ్ సినిమాకి ఎక్కువ రోజులు అయితే పనిచేశారనమాట. కల్కి సినిమా కాదు, అలాగే సలార్ సినిమాకి కూడా కాదు. దాంట్లో న్యాయం అయితే ఉంది. ఎందుకంటే సలార్ సినిమాలో ప్రభాస్ గారి సినిమా మొత్తం కనపడినా టాకీ పార్ట్ అయితే ఎక్కువ అయితే ఉన్నది కాబట్టి షూటింగ్ అయితే చాలా ఫాస్ట్ గా అయితే అయిపోయింది. కల్కి సినిమాలో కూడా ప్రభాస్ గారి స్క్రీన్ టైం అయితే సినిమా మొత్తం అయితే ఉండదు కాబట్టి అది కూడా త్వరగా అయితే షూటింగ్ అయితే అయిపోయింది. కానీ ఈ రాజాసాబ్ సినిమా ఏదైతే ఉందో మొత్తం కూడా ప్రభాస్ గారి బుధ స్కంధాల పైన నడవాల్సిన సినిమా కాబట్టి ఈ సినిమా ఇంత లేట్ అయితే అవుతుంది. ఇంకా ఈ రాజాసాబ్ సినిమాకి సంబంధించి 3 సాంగ్స్ అయితే షూటింగ్ అయితే పెండింగ్ అయితే ఉంది. అక్టోబర్ ఎండింగ్ కల్లా ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ మొత్తం కూడా ఫినిష్ చేసే ప్లానింగ్ లో వీళ్ళైతే ఉన్నారు. ఇంకా రీసెంట్ గానే ఈ సినిమా ప్రొడ్యూసర్ అయిన విశ్వప్రసాద్ గారు ఏం చెప్పారంటే రాజాసాబ్ సినిమా ఫుటేజ్ 4.5 అవర్స్ అయితే వచ్చిందని ఆయన అయితే చెప్పాడనమాట. కాబట్టి డైరెక్టర్ మారుతి గారి దగ్గర ఇప్పుడైతే పెద్ద టాస్కే ఉందని చెప్పాలి. ఆ 4.5 అవర్స్ లో ఆ స్టోరీ పాడవకుండా, ఎమోషనల్ కనెక్షన్ మిస్ అవ్వకుండా ఆయన అయితే ఇప్పుడు ఎడిటింగ్ రూమ్ లో అయితే కూర్చొని చాలా జాగ్రత్తగా ఈ సినిమాని అయితే కట్ చేయాలి. అఫ్ కోర్స్ మారుతి గారు ఈ రాజాసాబ్ సినిమా టీజర్ కట్ ద్వారా ఒక స్టెప్ పాస్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రభాస్ గారి లుక్స్ అయితే చాలా మంది అయితే ట్రోల్స్ చేస్తున్నారు. ఆ ట్రోల్స్ అన్నిటికీ సమాధానంగా మన రాజాసాబ్ సినిమాలో ప్రభాస్ గారిని అయితే మారుతి గారు అయితే ప్రసెంట్ చేశారనమాట. నిజంగా వింటేజ్ డార్లింగ్ is back అనే విధంగా ఆ లుక్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆ స్లాంగ్ కావచ్చు, ఆ కామెడీ టైమింగ్ కావచ్చు, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ టీజర్ కట్ ఎలా అయితే హిట్ అయిందో సినిమా కట్ కూడా అదే విధంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఒకవేళ ఏమైనా తేడా వచ్చిందా ఖచ్చితంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే మారుతి గారిని అయితే ట్రోల్ చేస్తారు. ఎందుకంటే బాహుబలి తర్వాత ఎక్కువ టైం తీసుకున్న సినిమా ఇదే. ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా చాలా ఎక్కువ ఎక్కువసేపు వెయిట్ చేసిన సినిమా కూడా ఇదే. అయినా ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎటువంటి కంగారు అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మారుతి గారి కెరియర్ కనుక మీరు చూసుకుంటే ఒక హిట్ ఒక ఫ్లాప్, ఒక హిట్ ఒక ఫ్లాప్ ఇలా నడుస్తూ ఉంటది అనమాట.
మారుతి గారి లాస్ట్ సినిమా గోపిచంద్ గారిది పక్కా కమర్షియల్ అయితే ఫ్లాప్ కాబట్టి ఈ రాజాసాబ్ సినిమా హిట్టే అని నేనైతే అనుకుంటున్నాను. పర్లేదన్నమాట, కొన్ని కొన్నిసార్లు వెయిట్ చేయకైతే తప్పదు. అక్టోబర్ లాస్ట్ కి సినిమా షూటింగ్ పూర్తయినా సరే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యేది ఎలాగో జనవరి 9th కాబట్టి సినిమాకి ప్రమోషన్స్ కి అన్నిటికీ టైం అయితే దొరికిద్ది. ఇంక ఈ రాజాసాబ్ సినిమాని పక్కన పెడితే ఫౌజీ సినిమా నుండి లేటెస్ట్ గా రిలీజ్ అయిన అంటే లీక్ అయిన ఒక వర్కింగ్ స్టిల్ ఏదైతే ఉందో ఆ వర్కింగ్ స్టిల్ లో మన ప్రభాస్ గారి లుక్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. రాజాసాబ్ సినిమాలో ఏ విధంగా అయితే మన డార్లింగ్ ఉన్నాడో అదే ట్రెండ్ అయితే మిగతా సినిమాలో కూడా కంటిన్యూ చేసేలాగైతే ఉన్నాడు. వింటేజ్ డార్లింగ్ is back, దానికి కారణం మారుతి గారే అని నేనైతే చెప్తాను. ఇంకా ఈ Fauji cinema Mythri movie makers banner లోనే కాస్ట్లీయెస్ట్ సినిమా అనమాట. ప్రభాస్ గారి మీద ఉన్న నమ్మకంతో వాళ్ళైతే ఈ సినిమాకి భారీ ఎత్తున అయితే ఖర్చు పెడుతున్నారు. ఆ సెట్లు కావచ్చు, ఆ గ్రాండియర్ కావచ్చు, సినిమా చూస్తున్నప్పుడైతే మనకైతే అదైతే అర్థమైద్ది. మరి అదనమాట మ్యాటర్. మరి రాజాసాబ్ సినిమా పైన మీకున్న అంచనాలేంటో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.